శ్రీ విశ్వావసు నామ సంవత్సర మేషరాశి వారికి సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. శాస్త్రంలో చెప్పబడనటువంటి ఒక్క మాట కూడా చెప్పడం జరగదు. చెప్పినటువంటి విషయాన్ని ఏమాత్రం తగ్గించడం కూడా జరగదు. శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు చెప్తాను. ఇందులో నా కవిత్వం కానీ నా పైత్యం కానీ ఏమీ కలపటం ఉండదండి. శాస్త్రం ఎంతవరకు అంతవరకే. మీకు ఆహ్లాదాన్ని కలిగించాలని కొత్తగా ఏదో స్త్రీ మీ జీవితంలో ప్రవేశించి కోట్లు ఇచ్చేస్తుందనో, లేకపోతే పలానా గ్రహాల వల్ల మీరు అతపాతాళానికి వెళ్ళిపోతారని చెప్పేసి మేము మిమ్మల్ని భయభ్రాంతులు చేసేసి ఏవో జపాలు గిపాలని ఏదో డబ్బులు లాగేసి ఖర్చు పెట్టించేసి, లేకపోతే తమిళనాడులో ఉన్నటువంటి పన్నెండు సుబ్రహ్మణ్య స్వామి గుళ్ళు, ఆరు సుబ్రహ్మణ్య స్వామి గుళ్ళు ఏవో ఉన్నాయి, అవన్నీ తిరిగి రండి అని చెప్పేటట్టు ప్రయత్నం ఏమి ఉండదమ్మా. శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు చెప్పడమే జరుగుతుంది. అయినా మీరు కంగారు పడక్కర్లేదు. ఏమి చేసినప్పటికీ కూడా ఇది మనం గోచారం మాత్రమే, జాతకము కాదు. గోచారం అనేది రాశిగతమైనటువంటిది. ఇది ప్రపంచవ్యాప్తంగా తీసుకున్నట్టయితే ఎనిమిది వందల ముప్పై కోట్ల జనాభాకి పన్నెండు రాసులు పెట్టి భాగిస్తే సుమారుగా డెబ్బై కోట్ల మందికి సంబంధించి ఉంటుంది. డెబ్బై కోట్ల మందిలో మీరు ఒకరు. అందుచేత దీని గురించి పెద్ద కంగారు పడక్కర్లేదు. అలా అని చెప్పి తీసిపారేయడానికి ఏమీ లేదండి. దీని ప్రాముఖ్యత దీనికి ఉన్నది. మీ జాతకాన్ని నిష్ణాతులైన వారి చేత కానీ లేదా మా దగ్గర కూడా మీ జాతకాన్ని రాయించుకోవచ్చు. దానికి మీ జన్మ జాతకానికి ఈ రాశిగత జాతకాన్ని అనుసంధానం చేసుకుంటే ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. ఇప్పుడు మనం సంవత్సర ఫలితాలు చెప్పుకుంటున్నాము కాబట్టి అంతా కొంచెం శ్రద్ధగా వినండి. ఇక్కడ ముందుగా మేషరాశి వారికి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మేషరాశి అనేటప్పటికీ ఏ ఏ రాసులు వారు దీనిలోనికి వస్తారు అనేటటువంటి మేషరాశిలోనికి సంబంధించిన వారు అవుతారనేది ముందుగా తెలియజేసుకుందాము. ఎందుకంటే ఇంకా ఇంతకాలం నుంచి వింటూనే ఉన్నారు, మేము చెబుతూనే ఉన్నాము. అయినా కొంతమంది పాపం వాడు దాని మీద శ్రద్ధ పెట్టక కావచ్చు, వేరే దృష్టి కావచ్చు, వేరే ప్రాబ్లమ్స్ కావచ్చు, సమస్యలు కావచ్చు, వారు గుర్తించలేకపోతున్నారు. కాబట్టి ఏ ఏ నక్షత్రాల వారు, ఏ ఏ పాదాల వారు ఏ ఏ రాశుల్లోకి వస్తారనేది ప్రతిసారి పన్నెండు రాసులకి చెప్పుకునే ప్రయత్నం చేద్దాము. అందులో ముఖ్యంగా అశ్విని నాలుగవ పాదం, అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగే పాదాలు ఉంటాయి ఏ నక్షత్రానికైనా సరే. అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదము, ఇవన్నీ కలిపి మీకు మేష రాశికి సంబంధించిన వారు అవుతారు. ఈ మేష రాశి వారికి ఈ సంవత్సరంలో ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు. ఇక్కడ ఆదాయము వ్యయము ఈ మధ్యకాలంలో మరి అందరూ కూడా ఆదాయం అంటే ధనానికి సంబంధించిన విషయం అని, వ్యయం అంటే ధనం ఖర్చు అవ్వటం అని ఈ విధంగా కొంతమంది చెబుతున్నారు. అది కూడా కరెక్ట్ కావచ్చు, కాదని నేను అనను. కానీ శాస్త్రం చెప్పినది మాత్రం వేరుగా ఉన్నది, భిన్నంగా ఉన్నది. ఒక దగ్గర నేను చదవటం జరిగింది, ఒక మహానుభావుడు చెప్తుంటే వినడం కూడా జరిగింది. నా చిన్నప్పుడే మా నాన్నగారు కూడా చెప్పారు ఆ మాట. అది ఆ విషయాన్ని ఒక్కసారి మీకు మనవి చేసుకుంటాను. ఏంటంటే రోగ ఆరోగ్య సంజ్ఞక అని. ఆదాయం వేయాలంటే రోగాన్ని, ఆరోగ్య ఆరోగ్యం అంటే అనారోగ్యాన్ని తెలియజేసేటటువంటిది, అంతేగాని ఇది ధనానికి సంబంధించినది కాదు అని నేను ఎక్కడో చదవటం జరిగింది, ఎవరో చెప్పంగానే జరిగింది, మా నాన్నగారు చెప్పారు. అట్లాగే ఇక్కడ మరి ఇలా ధన రూపంగా చెప్పుకున్న తప్పేమీ లేదని నా అభిప్రాయం, అది కూడా ఉందండి. ఎందుకంటే ఇక్కడ ఆదాయం తక్కువైపోయింది కాబట్టి వ్యయం ఎక్కువైపోయింది కాబట్టి మీరు తెలుసుకుని ఏం చేయాలి? ఎవరు చెప్పారు, గురువు గారు చెప్పారు, మేము విన్నాం, తల ఆడించాం, దానివల్ల ప్రయోజనం లేదండి. మీరు ఖర్చును నియంత్రించుకోండి. ఏ ఖర్చు అవసరమో దానికి మాత్రమే ఖర్చు పెట్టండి. అనవసరమైన విలాసాలకి పోకండి, ఆర్భాటాలకి అసలు వెళ్ళకండి. ఇంట్లో పిల్లలు ఉంటారు, ఏదో చెప్తారు, తప్పదు, కొన్ని కొన్ని తప్పను ఉంటాయి, అలా అని కాదు. అంచేత చాలా నియంత్రించుకోవలసినటువంటి పరిస్థితి ఉన్నది. ఆదాయం తక్కువ, వ్యయం ఎక్కువ ఉన్నప్పుడు ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా రాజపూజ్యత అగౌరవం అంటే గౌరవించబడటము, అవమానాలు పాలవటం. లేకపోతే అవమానం కాకపోయినప్పటికీ అగౌరవం, గౌరవం మనకు పెద్ద గౌరవించట్లేదు. ఈ విధమైనటువంటి పరిస్థితులు ఎలా అవి ఎలా ఉన్నాయి అన్నట్టయితే గౌరవం ఐదు, అగౌరవం ఏడు పాయింట్. అంటే అగౌరవం ఎక్కువ ఉంది, ఇక్కడ గౌరవం తక్కువ ఉంది. మరి బాగానే ఉంది, గురువు గారు చెప్పారు, మేము విన్నాము, ఏంటి మరి చేయాల్సిన రెమెడీ ఏంటి దానికి? ప్రతిదానికి ఒక సమస్య అంటూ ఉంటే కొన్నిటికి రెమెడీ రెమెడీస్ చాలా వాటికి ఉంటుంది, కొన్నిటికి రెమెడీ ఉండదు. కానీ ఇక్కడ దీని మనకు రెమెడీ రెమెడీ ఏంటి అంటే ఎక్కడి నుంచి వస్తుందండి గౌరవం? మాట ద్వారా వస్తుంది, ధనం ద్వారా వస్తుంది, విద్య ద్వారా వస్తూ ఉంటుంది. వీటిని కాపాడుకోండి. మాటను మాత్రం ఎవరి మీద అగౌరవంగా మాట్లాడటం చేయవద్దండి. అగౌరవంగా మీరు మాట్లాడితే వారు రెండు మాటలు అగౌరవంగా మాట్లాడేటువంటి పరిస్థితులు ఉంటాయి. అందుచేత మాటని మృదువుగాను మితంగాను మాట్లాడండి. అది ఇహానికి పరానికి కూడా పనిచేస్తుంది. మాటలు తగ్గించుకుని మీరు ముందుకు వెళ్ళినట్టయితే ఈ అగౌరవం, అక్కర్లేని వాళ్ళతో మాట్లాడటము, అక్కర్లేని మాటలు మాట్లాడటం తగ్గించుకున్నట్టయితే మనకి ఈ సమస్య నుంచి మనం బయటపడవచ్చు. ఇది గమనించ ప్రార్థన. ఈ విధంగా ఉంటుందండి. ఇకపోతే మేషరాశి వారికి కనుక మనం తీసుకున్నట్టయితే ఇక్కడ గురు యొక్క సంచారం ద్వితీయ స్థానంలో ఒక ఎనిమిదో తారీఖు ఐదో నెల మే నెలలో ఎనిమిదో తారీఖు వరకు మాత్రం ద్వితీయ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. తదుపరి తృతీయ స్థానం అయినటువంటి మిథునంలోకి సంచారం సంవత్సరాంతం వరకు కూడా అక్కడ సంచారం చేస్తూ. అందుచేత ఇక్కడ గురువు యొక్క ప్రభావం కనుక మనం తీసుకున్నట్టయితే ద్వితీయ స్థానంలో గురువు యొక్క సంచారం మంచిగా చాలా బాగుంటుంది. శుభ ఫలితాలను ఇవ్వడానికి సమర్థుడు. అంటే ఏ విధమైనటువంటి సమస్యల్లో మీకు ఆయన సహకరిస్తాడు అన్నట్లయితే ఇక్కడ కుటుంబ విషయంలో, ధన విషయంలో, మాట విషయంలో మీకు అంతే కూడా మే పదిహేను వరకు మీకు చక్కటి ఫలితాలు ఇస్తాడు. తదుపరి తృతీయ స్థానంలో ప్రవేశిస్తూ ఉన్నారు మిథునంలోనికి. మిథునంలో ప్రవేశించిన తర్వాత మీకు అంత అనుకూలమైన ఫలితాలు ఇవ్వడు, ప్రతికూలమైన ఫలితాలే ఉంటాయి. ప్రతికూలమైన ఫలితాలు అన్నట్టయితే ఇక్కడ ఏదో జరిగిపోతుందని ఏం కంగారు పడక్కర్లేదండి. మీకు సహకరించజాలరు. మనం ఎవరి నుంచో కొంతమంది దగ్గర నుంచి కొన్ని రకాలు, కొంతమంది దగ్గర నుంచి ఆర్థికంగా, కొంత దగ్గర కొంతమంది దగ్గర నుంచి ఏదో రికమెండేషన్ లెటరు ఉద్యోగానికో, లేకపోతే కొంతమంది దగ్గర ఏదో ఏదో రంగంలో ప్రవేశించడానికో వారి యొక్క సహాయ సహకారాలు అడగడానికి ప్రయత్నం చేస్తాం. అటువంటిది మీకు మీ దగ్గర వారి దగ్గర నుంచి కానీ, దూరం వారి దగ్గర నుంచి కానీ, ఉద్యోగ స్థలాల్లో కానీ, వ్యాపార స్థలాల్లో కానీ ఎవ్వరు మీరు పైకి నటిస్తారే కానీ మీకు సహాయ సహకార వాళ్ళకి తెలుసు. వాళ్ళకి తెలిసినప్పటికీ కూడా అది వాళ్ళకి చేత కాదని కాదు, మీకు సహకరించరు. అది ప్రభావం ఏంటంటే అది గురువు యొక్క ప్రభావం వల్ల జరిగేటటువంటి పరిస్థితులు ఈ విధంగా ఉంటూ ఉంటాయి. తదుపరి ఈ మేషరాశి వారి కనుక చూసుకున్నట్టయితే ఆరవ స్థానంలో కేతు యొక్క సంచారం జరుగుతోందండి. ఈ కేతు యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే ఇక్కడ పదహారవ తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు నుండి సింహంలోకి వెళ్ళిపోతున్నాడు. పదహారు ఐదు వరకు మాత్రం పదహారు ఐదు వరకు మాత్రం మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. తదుపరి సింహంలో ప్రవేశిస్తూ ఉన్నారు. ఐదవ స్థానంలో ప్రవేశించిన తర్వాత మీకు అనుకూలమైనటువంటి ఫలితాలను కేతు ప్రభావం వల్ల అందవు. ఏ విధమైన అనుకూలమైన ప్రతికూలమైన ఫలితాలు వస్తాయి అన్నట్టయితే మీ పిల్లల చదువు విషయంలో శ్రద్ధ తగ్గటము, చదువులో అశ్రద్ధ చేయటము, ఒకవేళ చదివినా తలకి ఎక్కకపోవటము, దృష్టి ఒక దగ్గర ఉండి పని ఒకటి చేస్తూ ఉన్నట్టయితే ఇది ఎక్కదండి. అట్లాగే ద్వితీయ అక్కడి నుంచి గాయాలు తగిలించుకోవటము, ఆటల మీద చెడు స్నేహాలు పట్టటము, చిన్నపిల్లల చెడు స్నేహాలు వేరుగా ఉంటాయి. ఒక టెన్త్ దగ్గర నుంచి ఇంటర్మీడియట్ డిగ్రీ దగ్గరికి వచ్చే స్నేహాల యొక్క ప్రభావం చాలా హెచ్చు మోతాదులో ఉంటుంది. అది అది జీవితాన్నే టర్న్ చేస్తుంది. ఇప్పుడు మనకి హై స్కూల్ లెవెల్ వరకు వారు చెడు స్నేహాలు చేసినప్పటికీ దాన్ని మనం మలుచుకోగలము, అది మొక్కలో ఉంటుంది కాబట్టి. మానిన తర్వాత వంగడం కష్టం. అందుచేత వారు టెన్త్ క్లాసులో ప్రవేశించింది మొదలు ఇంటర్మీడియట్ డిగ్రీ దగ్గర నుంచి కొంత ఆ అబ్బాయికి మొత్తం ప్రపంచ జ్ఞానం చేసి what is what, ఏది మంచి ఏది చెడ్డ తెలిసే వరకు మీ యొక్క దృష్టి పిల్లల మీద పెట్టవలసి ఉంటుంది. అంచేత ఇది మీ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్పి చెప్పడం కోసం ఆ ఆ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా కేతు మనకు సూచిస్తూ ఉన్నారు. ఐదవ స్థానంలోకి వచ్చిన తర్వాత ఆరులో ఆరులో ఉన్నప్పుడు మాత్రం అనుకూలమైన ఫలితాలే ఇచ్చారు. అది కేవలం మే నెల ఆ పదహారవ తారీఖు వరకు మాత్రమే జరుగుతుంది. తదుపరి సంవత్సరం అంతా కూడా మీకు అనుకూలమైన ఫలితాలను ఇవ్వజాలరు. తదుపరి ఇకపోతేటైతే దశమ స్థానంలో శని భగవానుడు దశమ కాదు ఏకాదశ స్థానంలో శని భగవాను యొక్క సంచారం జరుగుతున్నదండి. శని భగవాను యొక్క సంచారం పదకొండవ స్థానంలో జరుగుతున్నది. అక్కడ అది అప్పుడు ఎంతవరకు అన్నట్టయితే అక్కడ పదిహేడో తారీఖు నాలుగో నెల అంతవరకే, అంటే ఒక పదిహేడు రోజులు మాత్రమే మీకు ఏకాదశ స్థానంలో సుఫలితాలు ఇస్తూ ఉన్నారు. తదుపరి ఆయన వ్యయ స్థానంలోకి వెళ్ళిపోతున్నారు. వ్యయ స్థానంలో శని యొక్క ప్రభావం అంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వదండి. ధన వ్యయము, ధన వ్యయం పెరగటము, ఖర్చు ఖర్చులు పెరిగిపోవటము, శత్రు భయము, మనోవిచారము, ఈ విధమైన కళత్ర నష్టము. ఎందుకంటే రాశిగతమైనటువంటి కాబట్టి ఇది కొన్ని కోట్ల మందికి సంబంధించినటువంటి విషయం కాబట్టి రాశి ఫలాలు అనేటటువంటివి కొంతమందికి కళత్ర నష్టం జరగవచ్చు, కొంతమందికి కారాగార శిక్ష పడవచ్చు, కొంతమందికి ధన నష్టం జరగవచ్చు. కాకపోతే ఒక్క విషయంలో మీకు సహకరించవచ్చు. అది కూడా మీరు విదేశానికి చదువు నిమిత్తమో, వ్యాపార నిమిత్తమో, ఒక లేకపోతే యాత్ర అంటే టూరిస్ట్ గాను వెళ్ళడానికి నిర్ణయించుకుంటే ఆ విషయంలో సహకరించవచ్చు. కానీ మిగతా ఏ విషయంలోని కూడా మీకు శని భగవానుడు సహకరించరు. అదేవిధంగా రాహు యొక్క ప్రభావం తీసుకున్నట్టయితే, రాహు యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఆయన కూడా మీకు పదహారో తారీఖు మే నెల అప్పుడు మాత్రము రెండు వేల ఇరవై ఐదు అప్పుడు వరకు మాత్రమే, అంటే నెల పదిహేను రోజులు మాత్రమే మీకు అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తారు. ఆ తదుపరి పదహారు ఐదో తారీఖు ఐదో నెల పదహారో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఆయన మీకు వ్యయ స్థానంలో ఉన్నారు. మీరు వ్యయ స్థానంలో ఉన్నప్పుడు మాత్రం మీకు అనుకూలించజాలరు. తదుపరి సంవత్సరం అంతా కూడా ఆయన ఆయన ఇప్పుడు కూడా వక్రగతిలో సంచారం చేస్తారు కాబట్టి ఆయన మీకు ఏకాదశ స్థానమైన కుంభంలో ప్రవేశిస్తూ ఉన్నారు. అక్కడి నుంచి సంవత్సరం పాటు మీకు సంవత్సరం అంతా కూడా చాలా అనుకూలమైనటువంటి ప్రభావాన్ని రాహు వల్ల మీరు పొందగలుగుతారు. పదహా పదకొండో స్థానంలో ఏ గ్రహం ఉన్నా కూడా సుఫలితాలు ఇస్తూ ఉంటుంది. మీకు దానివల్ల అంతా ధనలాభం ఉంటుంది. అలాగే ఇంట్లో కుటుంబ సభ్యులు, అన్నదమ్ములు అందరూ ఆదరిస్తారు. అలాగే డబ్బుల వ్యవహారం కూడా చాలా బాగుంటుంది. వ్యవహారంలో నైపుణ్యం ఉంటుంది. ఈవేళ రేపు అనేటటువంటి బంధువుల్లో కానీ ఎవరన్నా ఉన్నట్టయితే స్నేహితుల్లో కానీ వాళ్ళ ఆయుర్దాయాలు బాగుంటాయి. ఈ విధమైన మంచి ఫలితాలన్నీ కూడా ఏకాదశ స్థానంలోకి ప్రవేశించినటువంటి రాహు వల్ల సుఫలితాలు కలుగుతూ ఉంటాయి. ఇకపోతే ఇక శనీశ్వరుని యొక్క ప్రభావం మనం తీసుకోవాల్సి ఉంటుంది. అయినా శనీశ్వరుడు ఇక్కడ కుంభంలో ఒక పదహారో తారీఖు ఐదో నెల వరకు, అంటే నెల పదిహేను రోజులు మాత్రం మీకు ఏకాదశ స్థానంలో మంచి ఫలితాలు ఇస్తూ ఉన్నారు. తదుపరి మీనరాశిలోనికి ప్రవేశిస్తూ ఉన్నారు. మీనరాశి అంటే మేష రాశికి వ్యయస్థానం అవుతుంది. కాబట్టి మీకు అక్కడ నుంచి మేష రాశి వారికి ఏలినాటి శని ప్రారంభం అవుతున్నది. ఇది రెండున్నర సంవత్సరాల పాటు ఉంటుంది. ఈ నెల పదిహేను రోజులు తీసేస్తే రెండు సంవత్సరాల మూడు నెలల పదిహేను రోజుల పాటు మీకు శని ఏలినాటి శని ప్రభావం మీ మేషరాశి మీద కలుగుతుంది. ఈ రెండున్నర సంవత్సరాల్లోనూ అంటే మన సంవత్సర ఫలితాలు చెప్పుకుంటున్నాం కాబట్టి సంవత్సరం వరకు అనుకుందాం. కానీ మొత్తం మీద టోటల్గా రెండున్నర సంవత్సరాల పాటు మీకు ఇదే పరిస్థితి శనీశ్వరుని వల్ల కలుగుతూ ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో మీరు ఎప్పుడు సంవత్సరంలో ఎన్ని ఏ శని త్రయోదశులు వచ్చినా ఆ శనీశ్వరుడు కాస్త నువ్వులు నువ్వులు నూనె వేయటము ఇవన్నీ చేయించుకోండి. ఇంకా అవకాశం ఉన్నట్టయితే ఈశ్వరాభిషేకం చేయించుకోండి. అలాగే మీకు ఇంకా అవకాశం ఉండి బాధలు ఎక్కువగా అంటే ఇంతకంటే బాధలు అన్నట్టయితే జాతక రీత్యా వచ్చేటటువంటి బాధలు కూడా దీనికి తోడైతే మరింత బాధలు ఎక్కువైపోతాయి. కాబట్టి అప్పుడు ఖచ్చితంగా జపశాంతులు చేయించుకోండి, జపం చేయించుకోండి, దానం కూడా ఇవ్వండి. నువ్వులు, ఇనప ముక్క, కొంచెం దూదే దూది అలాగే ఇవన్నీ కలిపి ఒక ఇనప దానిలో పెట్టేసి మీరు అది ఒక బ్రాహ్మడికి దానం ఇచ్చేసేయండి. చేస్తే మీకు శని ప్రభావం చాలా తగ్గుతుంది. ఇంకా ఆర్థిక పరిస్థితి బాగున్నటువంటి వారు ఎవరైనా ఉన్నట్టయితే మీరు చక్కగా మందపల్లి కానీ ఎక్కడికైనా వెళితే ప్రత్యేకించి స్పెసిఫిక్గా వెళ్ళక్కర్లేదండి. మీరు ఇక్కడ చేసుకున్న అదే దేవుడు, అక్కడికి వెళ్ళిన అదే దేవుడు. చాలామంది సజెస్ట్ చేస్తున్నారు, చేయనివ్వండి, అది నేను తప్పన్ను. కానీ మీ ఆర్థిక పరిస్థితిని చూసుకొని మీరు చేయండి. ఫలితం ఎక్కడికి వెళ్ళినా ఒకటే కాబట్టి మీరు ఇక్కడ కూడా చేసుకోవచ్చు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మీకు మేషరాశి వారికి కలుగుతూ ఉన్నాయి. శుభం భూయాత్.